మొట్టమొదటిసారిగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ మీటింగు ఈరోజు మన మండలంలో పెట్టడం జరుగుతుంది. దీనికి మీరందరూ వచ్చేందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మన సొంత మండలం అని చెప్పి నేను ఎలక్షన్లో చాలాసార్లు చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా మన కార్యకర్తలందరూ మన మండల వాసి ఎందుకు ఎమ్మెల్యే కాకూడదు అని చెప్పి పట్టుబట్టి సుమారు నమ్మకంతో మీరందరూ నా ఓట్లు వేసి 4 మెజార్టీ గెలిపించారు. దాన్ని ఖచ్చితంగా నేను సాధిస్తా, ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తా అని చెప్పి మీకు అందరికీ హామీ కూడా ఇస్తున్నాను. ఈరోజు పింఛన్ విషయానికి వస్తే మన నాయకులు మాట ప్రకారం మాట చెప్పారు. ఎలక్షన్ ముందు చెప్పాము ఏమని, 3000 రూపాయలు పింఛన్ ఇస్తున్నారు, 1000 రూపాయలు పింఛన్, 4000 పింఛన్ ఇస్తాం, దానికి మళ్ళీ అరియర్స్ కలిపి 3000 కలిపి 7000 రూపాయలు జూలై 1వ తారీఖున మీకు 5 గంటలకు ఇస్తామని చెప్పి ఆ రోజు ఎలక్షన్ కన్నా ముందు చెప్పడం జరిగింది. ఆ ఎలక్షన్ ముందు చెప్పడం జరిగితే అందరూ అనేవాళ్ళు ఏమిటో మాట నేను చెప్పి వచ్చేవాళ్ళు. ఆ మాటను ఈరోజు నిరూపించి మన మండలంలోనే 5000 పింఛన్ ఉంటే ఇప్పటికే 50% 5042 పింఛన్ ఉంటే ఇప్పటికే 50% పింఛన్లు 5 గంటలు చెప్పినంత 10 గంటలు కదా ఇప్పటికే 50% పెంచేసింది. అంటే 5 గంటలు స్టార్ట్ చేసిండ్రు, ఇప్పటికే అయిపోయింది. 3,40,00,000 రూపాయలు మన నియోజకవర్గం మన మండలానికి కూడా ఎంపీ గారు, ఎంఆర్ఓ గారు, స్పెషల్ ఆఫీసర్లు మీకు అందరికీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఖచ్చితంగా మీరు ఫాలో కావాలి. దీంట్లో పింఛన్ ఉన్నాయి. పింఛన్లో మీరందరూ బాగా గమనించాలా, సదరన్ సర్టిఫికెట్, దొంగ సర్టిఫికెట్ తీసుకొచ్చుకొని చాలామంది పింఛన్స్ రాసుకున్నారు. ఆ తర్వాత ఈరోజు ఒక పంచాయతీ పోతే భర్త ఉన్నాడు, అయినా వితంతు అని చెప్పి సర్టిఫికెట్ తీసుకుంటాను. అదేవిధంగా Aadhaar card original card, Aadhaar card ఒకటి ఉంటే దొంగ ఆధార్ కార్డు పుట్టించుకొని పింఛన్ తీసుకుంటాను. ఈ రకంగా దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు అధికారులు. ఎండిఓ గారికి చెప్తున్నా, ఖచ్చితంగా ప్రతి సెక్రటరీ, ప్రతి సచివాలయంలో ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసేసి తప్పు జరిగిందంటే ఇద్దరి మీద క్రిమినల్ కేసు కట్టిస్తా. తీసుకున్న మీద క్రిమినల్ కేసు, ఇచ్చిన మీద క్రిమినల్ కేసు. ఆ తర్వాత ఎన్ని రోజుల నుంచి తీసుకునే కూడా రికవరీ కూడా చేయాలా, ఎన్ని రోజుల నుంచి డబ్బు తీసుకున్నారో అది కూడా రికవరీ చేయాలా. అదేవిధంగా ఆధార్ కార్డు ఉన్నాయి. ఆధార్ కార్డులో వచ్చే ఆధార్ కార్డు ఒకటి ఉంది, ఆధార్ కార్డు దొంగ ఆధార్ కార్డు ఉన్నాయి, అది మీరు వెరిఫై చేయాలా. మీకు అందరికీ ఒకటే చెప్పేది, ఈ రోజు నుంచి నెక్స్ట్ 1వ తారీఖు లోపల మీకు ఇండియా మీకు బాధ్యత, మీ బాధ్యత మీకు అందరికీ చెప్తున్నా. ఈ 1వ తారీఖు నుంచి నెక్స్ట్ 1వ తారీఖు లోపల ఎక్కడెక్కడ వచ్చిన అర్హత అందరికీ ఉంది, నేను వద్దని చెప్పను. పార్టీకి అతీతంగా, పార్టీకి సంబంధం లేదు, ప్రతి ఒక్క వ్యక్తి అర్హత ఉన్నటువంటి వ్యక్తికి ప్రతి ఒక్కరికి అందాల. ఇక్కడ రాజకీయం చేస్తే ఒప్పుకోను, ప్రతి ఒక్కరికి అర్హత ఉండే వాళ్ళకి అందరికీ అందాల. అర్హత లేకుండా దొంగ మోసం చేసిన వాళ్ళకు శిక్ష పడాలా. శిక్ష అంటే ఓన్లీ శిక్ష కాదు, తీసుకున్నవానికి క్రిమినల్ కేసు బుక్ చేయాలా, ఇచ్చిన వానికి సర్టిఫికేట్ ఇచ్చిన వానికి క్రిమినల్ కేసు బుక్ చేయాలా, వాళ్ళిద్దరు అరెస్ట్ చేయాలా. ఆ తర్వాత ఎంత డబ్బు ఎన్ని రోజులు తిట్టిస్తున్నారో ఆ డబ్బు కూడా క్లియర్ కట్టియాలా, కట్టించి కూడా ఆర్ఆర్ యాక్ట్ పెట్టి వాళ్ళు వసూలు చేయాలా. ఇది ఖచ్చితంగా రేపు వచ్చే నెల లోపల నాకు అన్ని మీ ప్రతి సచివాలయం ఎంక్వైరీ చేయించి ఎవరెవరు వాస్తవంగా అయితే బయటికి తీయాలి. ఆధార్ కార్డు ఒకటి, ఆ తర్వాత వితంతు పింఛన్ ఒకటి, ఆ తర్వాత వికలాంగ పింఛన్ ఒకటి, ఇవన్నీ నేను ఇలా పొద్దుపోతే ఒక మహిళ ఉంది, ఆమె బాగా ఉంది, వాళ్ళ భర్త ఇంట్లో ఉండు, అయినా పింఛన్ ఇచ్చాను. కాలువ కాబట్టి పోవాలంటే నేను నాకు గుర్తొచ్చిందంటే నర్సాపల్లి చూపించారు. ఆ తర్వాత రెండు మూడు చెప్పారు. అవి కాకుండా ఇంకా ఎక్కడ మీ రిక్వైర్మెంట్ ఉందా అది కూడా ఈ దృష్టి తీసుకొని అది కూడా చేపిస్తారు. ఖచ్చితంగా మా ఆశయం ఒకటే, అవినీతి లేనటువంటి పరిపాలన చేయాలా, చేస్తాం. ఎవరైనా అవినీతి పాల్పడితేనా ఒప్పుకునే సమస్యగా పార్టీలకు అతీతంగా, పార్టీలు కాదు కావాల్సిందిగా ప్రజలు మన ఓట్లు గెలిపించిండ్రు, ప్రజలకు న్యాయం చేయాలా, ఖచ్చితంగా న్యాయం చేస్తా. ఈ సంక్షేమ పథకాలు మాత్రం ఎంపీ గారు ఖచ్చితంగా నెక్స్ట్ నెల లోపల వచ్చే ఎన్ని ఉన్నాయి నాకు అది ఫ్యాక్ట్ మీరు అందరిని పెట్టి ఒక 1 బై 1, ఎందుకంటే వీళ్ళు చాలా బుద్ధివంతులు, ఎందుకంటే ఏమైనా చేస్తారు, ఏదైనా ఒక్కరికి మీరు తప్పు చేసినా కూడా నేను ఎంక్వైరీ చేస్తా. కాబట్టి ప్రతి ఒక్కరిని ఎంక్వైరీ చేసి వాస్తవం అర్హత లేకుండా వాళ్ళకి ఇస్తాం, దాని గురించి ఎటువంటి ఇబ్బంది లేదు. పార్టీలకు అతీతంగా అర్హత లేనటువంటి వాళ్ళకు మనం యాక్షన్ తీసుకోవాలి. ఎవరు తీసుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా మీకు తేల్చాలా, తప్పు చేసినకి జైలుకి పంపాలి ఖచ్చితంగా. అది నేను చేసే బాధ్యత నాది, మీరు వాస్తవం చెప్పే బాధ్యత మీది. ప్రజలు కూడా ఎక్కడైనా అటువంటి ఉంటేనా ఈ రెండో లిస్టు మీరు కూడా చెప్పండి ఏదైనా ఉంటైనా. ఇప్పుడు మేము వచ్చిన వాడిని మీకు ప్రెస్ మీట్ పెడితే ఇప్పుడే పది చెప్పారు, ఏది సార్ ఒరిజినల్ కార్డు ఉంది, డూప్లికేట్ కార్డు మాకే చెప్పింది. కాబట్టి అందరినీ ఎవరైనా ఉంటే కూడా మీ ఇన్ఫర్మేషన్ ఎండి వారికి మీరు కూడా సచివాలయంలో ఎంక్వైరీ చేసి ఎక్కడ తప్పు ఉంటే కూడా యాక్షన్ తీసుకుంటాం. ఓకే, అందరూ చాలా హ్యాపీగా ఈరోజు పండగ వాతావరణం చేస్తున్నారు. ఇదే ఉత్సాహం మనం ముందుకు పోవాల్సిందిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
For more videos like this, subscribe Big TV channel.